ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈ రోజు మన video collection Guntur city market Surat Bombay discount store నుంచి టాప్స్ కలెక్షన్ అమ్ముకునే వారికి కొత్త కొత్త డిజైన్స్ వచ్చాయండి. అండ్ ఆ డిజైన్స్ ఏంటి అండ్ ఆ కలర్ కాంబినేషన్స్ ఏంటి, మనం ఏ ఏ ప్రైజెస్ ఇస్తున్నాం, ఇవన్నీ కూడా మీకు డీటెయిల్ గా అయితే ఈ వీడియోలో అయితే ఉండబోతున్నాయి. అండ్ మనకి బస్ స్టాండ్ కి దగ్గరలో మన షాప్ అయితే ఉంటుందండి. గుంటూరు సిటీ మార్కెట్ కాంప్లెక్స్ నేమ్ అనమాట. షాప్ పేరు వచ్చేసరికి సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ అండి. షాప్ నెంబర్స్ 101, 102, 103, 104. ఈ నాలుగు షాపులు మనవే. కిందంతా కూడా మీకు సారీస్ కలెక్షన్ ఉంటుంది. అలానే పైనంతా కూడా మీకు డ్రెస్సెస్ కలెక్షన్ అనేది అవైలబిలిటీలో ఉంటుంది. పైన మీకు డ్రెస్సెస్ తో పాటు కిడ్స్ కలెక్షన్ అంటే చిన్నపిల్లల కలెక్షన్ కూడా అవైలబిలిటీలో ఉంటుందండి. ఏ రోజుకు ఆ రోజు మన వీడియోస్ అనేది మీకైతే రిలీజ్ అవుతూ ఉంటాయి, గమనించండి. సారీస్ మీరు సెట్ వైజ్ తీసుకోవాలి, అలానే మీరు డ్రెస్సెస్ కూడా సెట్ వైజ్ తీసుకోవాలన్నమాట, అది కూడా గమనించండి. ఈ రోజు వచ్చేసరికి డైలీ వేర్ టాప్స్ అయితే మన వీడియో అనేది మొదలవుతుంది. అండ్ 115 రూపాయల్లో మీకు కలెక్షన్ అనేది షేర్ చేస్తున్నాము. అండ్ మనకి వచ్చేసరికి మంచి అంబరిల్లా ప్యాటర్న్. ప్రైస్ విన్నారండి ఇంకోసారి, 115 రూపాయలు మాత్రమే, గమనించండి. అంటే మనకి ఏంటంటే 100 రూపీస్ నుంచి ఉంటాయి. అయితే 115 రూపాయల నుంచి ఇస్తున్న ప్యాటర్న్ ఏంటి, అంబరిల్లా ప్యాటర్న్ ఇస్తున్నాం. అది మీరైతే మంచి లాభాలు అయితే వస్తాయన్నమాట. పాప్కార్న్ మెటీరియల్ అయితే ఉంటుంది. ఇది మనకి ఇప్పుడు బాగా ట్రెండ్ అయితే ఉందన్నమాట. మంచి డిజైన్, కలర్ఫుల్ గా ఉంది. ఎల్లో, వైలెట్, లావెండర్ కలర్ అనమాట. సో ఇందులో ఇంకా ఏమేం కలర్స్ వచ్చినాయి అనేది ఒక లుక్ వేయండి. ఆరెంజ్ బేస్, అలానే మనకి Rama green and pink colour అనమాట. 115 రూపాయలు పడుతుంది అంబరిల్లా ప్యాటర్న్. అండ్ మనకి వచ్చేసరికి 4 కలర్స్ అయితే ఉంటాయి. సైజ్ వచ్చేసరికి ఎక్సెల్ సైజ్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి నేను మెటీరియల్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, అది కూడా గమనించండి. ఇది మనకి సైడ్ కట్ టాప్ అనమాట. ఫుల్లీ రేయాన్ మెటీరియల్ అయితే వస్తుంది. సైడ్ కట్స్ అయితే వస్తాయి. ఇలా 3/4 హ్యాండ్స్ అయితే ఉంటాయి. ఇది మనకి వచ్చేసరికి 2 కలర్స్ ఉంటాయండి. అవి 2 కూడా మనకి డబల్ డబల్ సెట్లు వస్తాయి అనమాట. ఫస్ట్ ఏమో మనకి పీచ్ కలర్ వస్తాయి, సెకండ్ ఏమో మనకి వైట్ మీద మనకి అంతా కూడా ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చింది. ఇవే మనకి డిజైన్స్ అనేది మనకి ఇదే కట్టలో ఇంకా 2 పీసెస్ కూడా ఉంటాయి. ఎల్ ఎక్సెల్ సైజెస్ అవైలబిలిటీలో ఉంటాయి. ప్రైస్ వచ్చేసరికి జస్ట్ 110 రూపీస్ మాత్రమే, 110 రూపాయలు మాత్రమే, అది కూడా గమనించండి. అండ్ నెక్స్ట్ 110 రూపాయల్లోనే సేమ్ ఇలానే సెట్ లో 2 కలర్స్ వచ్చేటట్టుగా నెక్స్ట్ అండి. అంటే ఒకటే డిజైన్ 4 ఉంటున్నాయి, ఉంటే కొంచెం ఇబ్బంది అయిద్ది. ఇంకా లో ప్రైస్ ఇప్పుడు చూడండి, ఇందులోనే చూద్దాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఒకటే డిజైన్ ఒకటే ప్రైస్ సెట్ 2 డిజైన్లు వచ్చినాయి కదా. ఇప్పుడు ఒకటే డిజైన్ చూపించి ఇందులో 4 కలర్స్ చూపిస్తే అమ్ముకోవడం కన్నా కూడా ఇలా ఒకటే సెట్ లో 2 డిజైన్లు చూపిస్తే మీకు అమ్ముకోవడం ఇంకా ఈజీ అవుతుంది. మంచి రామా గ్రీన్ కలర్ అండి, కలర్ఫుల్ గా అయితే ఉంది, లైన్ ప్యాటర్న్ అయితే వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి డార్క్ చాక్లెట్ కలర్ అనమాట. ఈ 2 అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ మనకి ప్రైస్ వచ్చేసరికి సేమ్ అండి, 110. ఇందులో మనకి ఇవే పీసెస్ డబల్ ఉంటాయి. అండ్ నెక్స్ట్ ఇలానే మనకి ఇంకా కలెక్షన్ అనేది అవైలబిలిటీలో ఉందన్నమాట. ఇది కూడా మనకి 110 రూపాయలే పడుతుంది. ఇవన్నీ కూడా మీకు వచ్చేసరికి fully complete rayon cotton double pattern అయితే వస్తుందండి. ఇది white and black colour combination అనమాట, చాలా బాగుంది. 3/4 హ్యాండ్స్. అండ్ నెక్స్ట్ ఇందులో ఇంకొక వన్ మోర్ డిజైన్ అన్ని కూడా అన్ని కూడా వైట్ అండ్ బ్లాక్ లోనే డిజైన్స్ మారాయి. ఇది కూడా బెటర్, ఎందుకంటే నాలుగు నాలుగు రకాల డిజైన్స్ కాబట్టి ఇళ్ళ దగ్గర సేల్ అనేది తొందరగా జరుగుతుంది అనమాట. నెక్స్ట్ ఇలానే మనకి ఒకటే సెట్ లో టూ డిజైన్స్ వచ్చేటట్టు ఇంకొక డిజైన్ షేర్ చేస్తున్నాను. ఇది వచ్చేసరికి మంచి యాష్ కలర్ అయితే మీకు అవే.
మంచి ఏం అలా వస్తున్నాయి.
సో నెక్స్ట్ అనమాట, లో ఇంకొక డిజైన్ వచ్చేసరికి క్రీమ్ కలర్ లో వచ్చింది. ఇప్పుడు ఏంటంటే ఒక కలర్ ఇంకో కలర్ ఈజీగా డబల్ ఉన్నాయి కాబట్టి ఇళ్ళ దగ్గర ఈజీగా అమ్మొచ్చు. ఇందులో ఇవే మీకు ఇంకా రెండు ఉంటాయి అనమాట. జస్ట్ 110 రూపీస్. వేసుకుంటే లుక్ ఎలా ఉంటుందో గమనించండి. ఇవన్నీ కూడా 110 రూపాయల్లో సమ్ డిజైన్స్ అనమాట. సో 110 రూపాయల్లో ఇవే ప్యాటర్న్స్ లో ఇంకొక డిజైన్ షేర్ చేస్తున్నాను. ఇది మనకి వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్ వచ్చి పైనంతా కూడా కలంకారీ వీవింగ్ వచ్చింది. చాలా చాలా బాగుందండి. అండ్ మనకి ఇది కూడా ఫుల్లీ రేయాన్ కాటన్ అయితే వస్తుంది. ఇందులో మనకి వన్ మోర్ కలర్ వచ్చేసరికి మెరూన్ చూసాము. అలానే మనకి violet with blue colour combination అనమాట. సో ఇంకా ఇందులో కలర్స్ మాత్రం అన్ని డిఫరెంట్ డిఫరెంట్ అండి. సో చూసారు కదా, అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్ అనమాట. ఇవి కూడా అంతే, కేవలం 110, హెవీ రేయాన్ అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ వేరే ప్రైస్ చూద్దాము. అలానే కలెక్షన్ కూడా చేంజ్ అవుతుంది. అండ్ షాప్ మొత్తం మీరు కనుక చూస్తే ఇప్పుడే కొంతమంది కస్టమర్స్ కూడా చెప్పి వెళ్తున్నారు. అండ్ అసలు ఒకేసారి ఎక్కువ పెట్టుకున్నా బాగుండు, మళ్ళీ వెంటనే రావాల్సి వచ్చింది అని చెప్పి ఒక కస్టమర్ చెప్పి వెళ్ళారండి. మీకు చెప్పేది అదొకటి, డిజైన్స్ అనేది బాగా సేల్ అవుతాయి. ఎందుకంటే అందరూ కాలేజెస్ అలా వెళ్తూ ఉంటారు కాబట్టి వీలైనంత వరకు ఎక్కువ మొత్తానికి పెట్టుకోవడానికి ప్రయత్నించండి. ఎటు మీరు బిజినెస్ చేయాలని దిగారు కాబట్టి. సో కలెక్షన్ అనేది ఎక్కువ ఉంటే, డిజైన్స్ అనేది ఎక్కువ ఉంటేనే జనాలు అనేది ఫస్ట్ కనెక్ట్ అవుతారు. కాబట్టి కొంచెం కలెక్షన్ అనేది కొంచెం అన్లిమిటెడ్ గానే మెయింటైన్ చేయండి. అండ్ నెక్స్ట్ డిజైన్స్ చూద్దాము. కలెక్షన్ అంతా కూడా గ్రే బ్లూయిష్ కలర్ అనమాట. అంతా కూడా షిబూరి ప్యాటర్న్ అయితే వచ్చింది. 3/4 హ్యాండ్స్ అయితే వచ్చేసినాయి అనమాట. ఇదంతా కూడా మనకి రేయాన్ మెటీరియల్ అయితే వస్తుంది. అండ్ ఫ్రంట్ అంతా కూడా మనకి బటన్స్, సైడ్ వచ్చరికి కట్స్ అనమాట. 120 రూపీస్ అయితే పడుతుంది. ఎక్సెల్ సైజ్ అండి, ఎల్ వాళ్ళు కూడా తీసుకోవచ్చు. అండ్ గ్రే కలర్ ఇంటి దగ్గర అమ్ముకునేటప్పుడు ఎల్ వాళ్ళకైనా మీరు సేల్ చేయొచ్చండి. గ్రే కలర్, అలానే మనకి పింక్ కలర్, అలానే మనకి యాష్ కలర్, అలానే మనకి ఎల్లో కలర్ అండి. షిబూరి ప్యాటర్న్స్ ఎప్పుడు కూడా క్రేజీ అనమాట. పైన మీకు పిక్చర్ ఉంటుంది, ఏ డిజైన్ ఎలా ఉంటుంది, ఏ కలర్ ఎలా ఉంటుంది వేసుకుంటే అని మీరు అలా కూడా చూపించుకోవచ్చు అనమాట. నెక్స్ట్ డిజైన్ చూద్దాం. కలెక్షన్ అండి, ఫుల్ రేయాన్ కాటన్ అయితే వస్తుంది అనమాట. ఇది మనకి ఫ్రంట్ అంతా కూడా మీకు ఇలా స్క్వేర్ బాక్స్ యోక్ పార్ట్ వరకు మనకి థ్రెడ్ వర్క్, అలానే మనకి సీక్వెన్స్ వర్క్ కూడా వచ్చింది. విత్ ఇలా మనకి 3/4 హ్యాండ్స్, అలానే మనకి సైడ్ కట్స్ అయితే వస్తాయి. And design black and white colour combination తో డిజైన్ అనేది ఇచ్చేసారనమాట. ఇది మనకి 135 రూపీస్ అయితే పడుతుంది. ఇది కూడా ఎక్సెల్ అండి. మీరు ఇళ్ళ దగ్గర అమ్ముకునేటప్పుడు ఎల్ వాళ్ళకి కూడా అమ్ముకోవచ్చు. బ్లూ కలరు, అలానే కనకాంబరం షేడ్, అలానే మనకి గ్రీన్ కలర్ అనమాట. ఓవరాల్ గా 3 కలర్ చార్ట్ అయితే వచ్చింది. అండ్ 135 లో చాలా డిజైన్స్ అయితే మనకి అవైలబిలిటీలో ఉన్నాయి. నేను ఇంకొకటి కూడా మీకు ఫర్ ఎగ్జాంపుల్ షేర్ చేస్తాను అనమాట. సో ఆల్ ఓవర్ వచ్చింది చూడండి. ఇది డిజైన్ అనేది జీన్స్ మెటీరియల్ లాగా చాలా హెవీగా ఉంది. ఫ్రంట్ అంతా కూడా మనకి థ్రెడ్ వర్క్ అండ్ మనకి సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చింది. విత్ 3/4 హ్యాండ్స్ అనమాట. ఇందులో కూడా కలర్ చార్ట్ అనేది అవైలబిలిటీలో ఉంటుందండి. మెరూన్ రెడ్ కలరు, అలానే వైన్ కలర్ అవైలబిలిటీలో ఉంది. అలానే మనకి వచ్చేసరికి నిండు మెంతి కలర్ అవైలబిలిటీలో ఉందన్నమాట.
సో జస్ట్ ప్రైస్ ₹135 మాత్రమే. ఇలా ఏ ప్రైస్ అయినా కూడా మన దగ్గర ఫుల్ స్టాక్ అనేది అవైలబిలిటీలో ఉంటుందండి. సో ఒక రెండు చూపించామని 135లో ఏ ఉన్నాయని అనుకోవద్దండి. 100 రూపీస్ నుంచి కలెక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది. ఏదైనా కూడా డిజైన్కి వచ్చేసరికి 50 అబౌ డిజైన్స్ అయితే అవైలబిలిటీలో ఉంటాయి. చాలా మంది పార్టీ వేర్ డ్రెస్సెస్ అడుగుతున్నారు. పార్టీ వేర్ డ్రెస్సెస్ ఉంటాయి. నైరా కట్స్ అవైలబిలిటీలో ఉంటాయి. ఆలియా కట్స్ అవైలబిలిటీలో ఉంటాయి. విత్ దుపట్టా డిజైన్స్ అవైలబిలిటీలో ఉంటాయి. అలానే top and bottom dupatta 3 piece sets, top and bottom మనకు 2 పీస్ సెట్స్ కూడా అవైలబిలిటీలో ఉంటాయండి. ఇంకా ముఖ్యంగా చెప్పంటే ప్లస్ సైజెస్ కూడా అందుబాటులో ఉంటాయి, గమనించండి. ఏంటంటే కలెక్షన్ అనేది కొంచెం మొత్తం ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా అంటే ఏ రోజుకి ఆ రోజు చాలా బేల్స్ వస్తూ ఉంటాయి కాబట్టి మనం ఏంటంటే కొన్ని కొన్ని అంటే వాటిల్లో కొన్ని వీటిలో అలా గ్యాదర్ చేసుకుని ఒక 30 మినిట్స్ వీడియో అలా మనం అయితే ప్లాన్ చేస్తూ ఉంటాం అనమాట. విజిట్ చేయగలిగిన పాసిబుల్ ఉన్న ప్రతి ఒక్కరు ఆల్మోస్ట్ అయితే షాపును విజిట్ చేయండి. గుంటూరు సిటీ మార్కెట్ లో అయితే మనకి షాప్ ఉంటుందండి. సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్. ప్రతి రోజు అప్డేట్స్ ఇస్తాం, గమనించండి. అండ్ నెక్స్ట్ డిజైన్స్ ఏంటి, ప్రైజెస్ ఏంటి అనేది కంటిన్యూ అవుతుంటే వీడియోని అయితే చూస్తూ ఉండండి. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండి. ఈ కలెక్షన్ మాత్రం వన్ సెట్ తో అసలు ఎవ్వరు వదులుకోకండి. 2-3 సెట్లు వేసుకోండి. ఇప్పుడు బాగా డిమాండెడ్ గా నడుస్తుంది. ఇది కూడా మనకి ప్యూర్ పాప్కార్న్ మెటీరియల్ అయితే వస్తుంది. విత్ మనకి సెల్ఫ్ డోరియా లైన్స్ అయితే ఉంటాయి. మీరు మెటీరియల్ ని కూడా గమనించండి, చాలా హైఫై గా ఉంటుంది. విత్ అంబ్రెల్లా ప్యాటర్న్ ప్లేన్ అనమాట. వీటికి చాలా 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 అంటే ఏంటంటే డిమాండ్ అయితే ఉంటుంది. ఇలా మనకి 3/4 హ్యాండ్స్, బెల్ స్లీవ్స్ అయితే వచ్చేసినాయి. బ్యాక్ సైడ్ కూడా ఇలా మనకి రోప్స్ అయితే వచ్చినాయి అనమాట. మంచి నెమలి పింఛం గ్రీన్. ఇందులో లైట్ అండ్ డార్క్ రెండు ఉన్నాయి. తీసుకునే వాళ్ళు లైట్ డార్క్ రెండు పెట్టుకోండి. ఇళ్ళ దగ్గర డార్క్ చూసిన వాళ్ళు రెండు అయితే మీకు కూడా సేలింగ్ బాగుంటుంది. పర్పుల్ కలరు, బ్లాక్ కలరు, అలానే red colour, tomato red colour. Overall గా 4 కలర్స్ అనమాట. ₹135 పడుతుంది. వేసుకుంటే ఇమేజ్ చూడండి ఎంత బాగుందో. అలానే డార్క్ చూసారు కదా, నెక్స్ట్ మీకు లైట్ కలర్ కూడా షేర్ చేస్తాను. సేమ్ మెటీరియల్ సేమ్ సైజ్ అండి. ఎక్సెల్ సైజ్ పక్కా ఉంటుందన్నమాట. సో చూడండి ఎంత బాగుందో. ఇటు లైట్ అనమాట. ఇది పిస్తా గ్రీన్ షేడ్ అండ్ సెల్ఫ్ డోరియా మనకి డ్రెస్ అంతా వస్తుంది. ఫ్రంట్ బ్యాక్ బోత్ సైడ్ కూడా ఉంటుంది. Back side ropes, 3/4 hands. Light లో ఏమేమి కలర్స్ వచ్చినాయనేది ఒక లుక్ వేయండి. Orange colour, pink colour and kaju colour అనమాట. కలర్స్ భలే ఉన్నాయి. నా మాటినైతే లైట్ డార్క్ రెండు పెట్టుకోండి, రెండు బాగా సేల్ చేసుకుంటారు, మళ్ళీ మళ్ళీ అడుగుతారు. ఇలాంటి కొత్త కలెక్షన్ పెట్టుకుంటే కూడా కస్టమర్స్ మీ దగ్గరికి బాగా అట్రాక్ట్ అవుతారు. 135 మీరు లాభం కూడా చూసుకోవచ్చు. కొత్త ఎప్పుడు కూడా మీకు ఏంటంటే ఎవరికి ప్రైజెస్ తెలియదు కాబట్టి ఒక 50 రూపాయల లాభం కూడా మీరు తీసుకోవచ్చు అనమాట. సో కాబట్టి మిస్ చేసుకోవద్దండి. నెక్స్ట్ డిజైన్స్ చూద్దాము. మన నెక్స్ట్ కలెక్షన్ అండి, XL size 135 rupees లో. అండ్ ఇప్పటి వరకు పాప్కార్న్ మెటీరియల్, అలా మనం లైట్ అండ్ డార్క్ చార్ట్ ఇలా డిఫరెంట్ డిఫరెంట్ గా చూసాం కదా. నెక్స్ట్ వచ్చేసరికి రియాన్ మెటీరియల్ లో అంబ్రెల్లా ప్యాటర్న్ అనమాట. ప్రింట్ అంతా కూడా మనకి ఇలా సెల్ఫ్ డోరియాస్ వస్తాయి. విత్ మనకి సమోసా లేస్ అయితే వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా మనకి ఇలా థ్రెడింగ్ అయితే ఉంటుంది అనమాట. అసలు ఈ డ్రెస్ వేసుకుంటే చూడండి ఎంత బాగుందో. ఎల్ ఎక్సెల్ వాళ్ళు బేర్ చేస్తే సూపర్ ఉంటుంది. ఎక్సెల్ సైజు మనం ఇస్తున్నాం, పర్ఫెక్ట్ ఎక్సెల్ ఉంటుంది. ఇళ్ల దగ్గర మీరు చక్కగా అమ్ముకునేటప్పుడు ఎల్ వాళ్ళకి కూడా సేల్ చేసుకునే అవకాశం అయితే ఉంటుందండి. డబల్ ఎక్సెల్ కి రాదు కాబట్టి ఎల్ వాళ్ళకి మీరు మేబీ ఎక్సెల్ వాళ్ళకన్నా ఒక 2 ఇయర్స్ 3 ఇయర్స్ చిన్న వాళ్ళు ఎవరైనా వచ్చినా వాళ్ళకి సరిపోతుంది. ఇలా మీరు ఎక్సెల్ సైజ్ తీసుకుంటే ఇద్దరి సైజెస్ మీరు కవర్ చేసిన వాళ్ళు అవుతారు, మనీ కూడా సేవ్ అవుతుంది. కాబట్టి మీకు పర్ఫెక్ట్ ఎక్సెల్ కి మాత్రం సరిపోతుందండి. అలాంటి సైజ్ అయితే ఇస్తున్నాం అనమాట, గమనించండి. అండ్ ఈ డార్క్ ఈ ఫ్లవర్ లో మనకి ఏమేమి కలర్స్ ఉన్నాయి? Bottle green, navy blue colour, అలానే మనకి బ్లాక్ కలర్ అనమాట. సో డ్రెస్ అప్ అయితే చూసారు కదా. అండ్ నెక్స్ట్ ఒక లైట్ కలర్ నేనైతే షేర్ చేస్తున్నాను. ఇది చూడండి, స్కై బ్లూ కలర్ అనమాట. చాలా చాలా బాగుంది. ఇది కూడా మనకి రేయాన్ మెటీరియల్ వస్తుంది. అండ్ మనకి వైట్ కలర్ తో అంతా కూడా ఫ్లవర్ అంటే కాన్సెప్ట్ అనమాట. జస్ట్ ఒక వైట్ లెగ్గిన్ వేసుకుంటే ఈ ప్యాటర్న్స్ చాలా బాగుంటాయండి. హ్యాంగింగ్స్ కూడా మనకి సమ్ డిఫరెంట్ గా అయితే చేంజ్ అయినాయి అనమాట. 3/4 హ్యాండ్స్ అండ్ విత్ మనకి వచ్చేసరికి కలర్స్ ఏమేమి ఉన్నాయి? ఎల్లో కలరు, అలానే మనకి వచ్చేసరికి పీచ్ కలర్, రెండు కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి డార్క్, మళ్ళీ డార్క్ కలర్ లో నేను షేర్ చేస్తున్నానండి. మీకు చెప్పేది అదే, ఇప్పుడు కట్స్ లో అయినా మీకు ఒక 30 డిజైన్స్ అలా ఉంటాయి, అంబరిల్లాస్ లో అయినా 30 డిజైన్స్ ఉంటాయి, మళ్ళీ మీకు 115 లో ఉంటాయి, 125 లో ఉంటాయి, 130 లో ఉంటాయి, 135 లో ఉంటాయి. ప్రైస్ ప్రైస్ కి మీ కలెక్షన్ మారుతుంటుంది. ప్రైస్ ప్రైస్ కి మీకు కట్స్ లో ఉంటాయి, అంబరిల్లాస్ లో ఉంటాయి, నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి. సో ఇప్పుడు నేను చెప్పిన దాన్ని బట్టి రీసెలర్స్ కి కరెక్ట్ అయిపోయి ఉంటుంది ఏం చెప్పాను, ఎంత కలెక్షన్ ఉంటుంది. అలా ప్రతి పూటకి వస్తాయండి. ఇంత మంది రోజు మొత్తంలో ఎంతో మంది ఆన్లైన్ కి వేస్తుంటాం, ఊర్లకు వేస్తుంటాం, పాత కస్టమర్లకు వేస్తుంటాం, కొత్తగా వచ్చే వాళ్ళకి అంటే ఇంక్లూడ్ అయ్యే కొత్త కస్టమర్స్ కి వేస్తుంటాం, అండ్ షాపులు విజిట్ చేసే వాళ్ళకి అమ్ముతుంటాం. సో కలెక్షన్ అనేది ఫుల్ ఫ్లెడ్జెడ్ గా ఉంటాయి, డిజైన్స్ అనేది ఫుల్ ఫ్లెడ్జెడ్ గా ఉంటాయి. విత్ ఇదే రీజనబుల్ ప్రైజెస్ కి ఎప్పుడు ఇస్తూనే ఉంటాం, గమనించండి. మంచి డిజైన్ అండి, ఎంత కూడా గోల్డ్ ప్రింటెడ్, మొత్తం కలంకారీ డిజైన్ అయితే వచ్చిందనమాట. బాటిల్ గ్రీన్ ఓపెన్ చేసా కదా, సో వేసుకుంటే లుక్ ఇలా ఉంటుంది. మీకు ప్రైజెస్ కూడా వెళ్తే ఎలా ఉంటాయో, ఏం ప్రైస్ చెప్తారో అన్న డౌట్ లేదండి. ఇప్పుడు మీకు 135 అని చెప్పాను అనుకోండి, మీరు ఎవరైనా కూడా అంటే మీకు తెలిసి మీరు వీడియో చూసారు, మీరు రాలేకపోయారు, మీకు తెలిసిన వాళ్ళు పంపించిన ప్రతి డ్రెస్ మీద ప్రతి ప్యాక్ మీద ఒక ప్రైస్ ట్యాగ్ ఉంటుంది. దానికి ఒక రూపాయి తగ్గదు, ఒక రూపాయి పెరగదండి, గమనించండి. 135 అని చెప్తే 135 ఉంటుంది. Black, maroon, navy blue colour అనమాట, umbrella pattern. And four colours అనేది చూపించేసా కదా. అండ్ నెక్స్ట్ డిజైన్స్ ఏంటి, నెక్స్ట్ ప్రైజెస్ ఏంటి అనేది చూద్దాము. వీడియోలో వెస్ట్రన్ వేర్ దగ్గరికి వచ్చేసామండి. వెస్ట్రన్ వేర్ అయితే ఇంక అసలు మాటల్లో చెప్పలేము, ఎంత కలెక్షన్ అవైలబిలిటీలో ఉంటుందంటే నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయండి వెస్ట్రన్స్ లో. వెస్ట్రన్స్ మీకు XXL వరకు ఇవ్వగలుగుతాము. అండ్ మనకు వచ్చేసరికి మంచి అంటే వెస్ట్రన్స్ లో కూడా 2 వేరియేషన్స్ ఉంటాయి. ఇండో వెస్ట్రన్ ఉంటుంది, అలానే మనకి నార్మల్ వెస్ట్రన్ ఉంటుంది. రెండు రకాలు మన దగ్గర అవైలబిలిటీలో ఉంటాయి అనమాట. ఇది చూడండి, మనకి స్ట్రైప్ డిజైన్స్ వచ్చేసి అంటే మనకి ఇలా పెడల్స్ లాగా వచ్చి అటాచబుల్ పెడల్స్ లేండి. అలానే హై నెక్ అంతా కూడా cheetah design, colourful cheetah pattern, waist part అంతా కూడా ఇదిగోండి మనకి ఇంత వెడల్పు అనమాట. అంటే పర్ఫెక్ట్ ఎక్సెల్ సైజ్ అయితే ఉంటుంది. అలానే మనకి వచ్చేసరికి నెక్స్ట్ హ్యాండ్స్ ఇలా ఫుల్ హ్యాండ్స్ అయితే వచ్చినాయండి. చాలా బాగుంది. ఈ వైట్ కి కాంట్రాస్ట్ కలర్ కాబట్టి ఏ కలర్ ఉన్నా కలర్ఫుల్ గానే ఉంటుంది, కానీ మరీ ఇంత కలర్ఫుల్ గా డిజైన్ చేశారు, సూపర్ అండి. అండ్ ఇప్పుడు వీటిల్లో మనకి ఏమేం కలర్స్ ఉన్నాయి? రెడ్ బేస్ చూడండి. అలానే నెక్స్ట్ వచ్చేసరికి మనకి గ్రీన్ కలరు, బ్లాక్ అండి. అండ్ వన్ మోర్ వచ్చేసరికి ఎమరాల్డ్ గ్రీన్ అనమాట. So 4 colours and price వచ్చేసరికి మనకి 140 రూపీస్ పడుతుంది.
XL size. And next design చూద్దామండి. సేమ్ సైజులోనే అనమాట, అంటే సేమ్ ప్రైస్ అండి, సేమ్ ప్రైస్ విత్ మనకి ఎక్సెల్ అనమాట. ఇది చూసారు కదా, purple colour and lavender colour, black colour, అంతా కూడా డిఫరెంట్. ఇప్పుడు ఈ స్టైల్ ఒక వెస్ట్రన్ అయితే ఈ స్టైల్ అనదర్ వెస్ట్రన్ అనమాట. ఇలా వైట్ ఇక్కడ వరకు అంటే షోల్డర్ వరకు, హాఫ్ షోల్డర్ వరకు వచ్చింది. విత్ మనకి ఇలా కాలర్ నెక్ అయితే వచ్చింది అనమాట. ఇది చూడండి, అంతా కూడా వెస్ట్ దగ్గర నుంచి మనకి అంతా కూడా గ్రిప్ అయితే వచ్చింది. అలానే మనకి ఇలా 3/4 హ్యాండ్స్. వెస్ట్రన్స్ లో కూడా నేను అదే చెప్పాను, చాలా ఉంటాయని. ఇది కూడా మనకి జస్ట్ ప్రైస్ వచ్చేసరికి 140 రూపీస్ అయితే పడుతుంది, గమనించండి. అండ్ ఇందులో కలర్స్ ఉన్నాయి, మనకి వేసుకుంటే ఇమేజ్ అయితే ఇలా ఉంటుంది. ఇందులో మనకి వచ్చేసరికి బ్రిక్ కలరు, అలానే గ్రీన్ కలర్ అవైలబిలిటీలో ఉందన్నమాట. ఇక్కడ ఇంకొకటి కూడా ఉంది, రామా గ్రీన్. ఓవరాల్ గా 4 కలర్ చార్ట్ అనమాట. అండ్ ఇంకొక వెస్ట్రన్ అండి, సేమ్ ప్రైస్ లోనే 140లోనే అనమాట. సో ఇలా నెంబర్ ఆఫ్ అయితే ఉన్నాయి. నేను ఒక 3-4 అయితే మీకు షేర్ చేస్తున్నాను. ఇది కూడా మనకి మెటీరియల్ వచ్చేసరికి ఇంపోర్టెడ్ మెటీరియల్ అయితే వచ్చింది. వైట్ విత్ మనకి అంతా కూడా ఫ్లోరల్ అనమాట. ఇలా కాలర్ నెక్ అయితే వచ్చేసింది. వెస్ట్ పార్ట్ అంతా కూడా మనకి ఇలా ఎలాస్టెడ్. ఈ వెస్ట్ మీరు కనుక గమనిస్తే వెస్ట్ పార్ట్ దగ్గర కాకుండా యోక్ పార్ట్ మధ్యలో నుంచి మీకైతే ఇలా ఎలాస్టెడ్ అయితే ఇచ్చేసారు. సెల్ఫ్ పెడల్స్ అయితే ఇచ్చారండి. అలానే 3/4 హ్యాండ్స్ అనమాట. విత్ వీటిలో ఏమేం కలర్స్ వచ్చినాయి, purple colour and green colour and మనకి వచ్చేసరికి బ్రిక్ ఆరెంజ్. డ్రెస్అప్ అయితే ఇలా ఉంటుంది. ఇవన్నీ కూడా సేమ్ ప్రైస్, ఎక్సెల్ సైజు 140 రూపాయలు. ఎల్ వాళ్ళకు కూడా మీరైతే సేల్ చేసుకోవచ్చు. ఏ డిజైన్ అయినా ఫ్రంట్ బ్యాక్ బోత్ సైడ్స్ వస్తుంది. ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి, నెక్స్ట్ అవి కూడా వచ్చేద్దాము. వెస్టర్న్స్ లో చాలా కొత్త కొత్త డిజైన్స్ వచ్చాయండి, మీకైతే షేర్ చేయాలి. ఇది మనకి ప్లెయిన్ వస్తుంది, విత్ అటాచబుల్ కోట్ వచ్చింది. చాలా ట్రెడిషనల్ వెస్టర్న్ అండి. విత్ మనకి లైక్రా మెటీరియల్ అయితే వచ్చింది అనమాట. ఈ కోట్ అసలు ఒక లుక్ అయితే వేయండి, కొత్తగా వచ్చింది అటాచబుల్. కానీ మనకి కోట్ ఎడ్జ్ పార్ట్ అంతా కూడా మనకి ఫాయిల్ థ్రెడ్ వర్క్ వచ్చి మిడిల్ లో అంతా కూడా మనకి ఇలా బటన్స్ అయితే వచ్చినాయి అనమాట. మనకి ఇలా అంబ్రెల్లా ప్యాటర్న్ వస్తుంది. చాలా లుక్ బాగుందండి, మంచి ద్రాక్ష కలరు. ఇందులో మనకి లైట్ డార్క్ పని లేకుండా చక్కగా కంపెనీ వాళ్ళే లైట్ ఇచ్చేసారు, డార్క్ ఇచ్చేసారు. Peach colour, bottle green, sea green and మనకి వచ్చేసరికి డార్క్ మనకి నాచు గ్రీన్ అవైలబిలిటీలో ఉన్నాయి. 5 కలర్ చార్ట్ అయితే వచ్చింది. ప్రైస్ ఏమైనా చేంజ్ అయింది అనుకుంటున్నారా? సేమ్ ప్రైస్ అండి, 140 రూపీస్ కే ఇస్తున్నాము. ఎక్సెల్ సైజు, ఎల్ సైజు వాళ్ళకు కూడా ఇంటి దగ్గర మీరు అమ్ముకోవచ్చు హ్యాపీగా. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మంచి డార్క్ ద్రాక్ష colour with green and cream colour లో ఫ్లోరల్ వీవింగ్ అయితే వచ్చిందనమాట. కాలర్ నెక్ వచ్చింది. అండ్ మనకి వచ్చేసరికి ఇలా 3/4 హ్యాండ్స్, కంప్లీట్ లైట్ వెయిట్ అండి. అలానే మనకి వెస్ట్ పార్ట్ దగ్గర ఇలా మనకి బెల్ట్ కూడా ఇచ్చేసారు. ఈ ఫ్లోరల్ లో ఇంకా మనకి కలర్ చార్ట్ అవైలబిలిటీలో ఉంది. పింక్ ఉందండి, బ్లాక్ కలర్ అవైలబిలిటీలో ఉంది, బాటిల్ గ్రీన్ కూడా అవైలబిలిటీలో ఉందండి. సో డ్రెస్ అయితే చాలా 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 బాగుంది. జస్ట్ 140 రూపీస్ పడుతుంది, గమనించండి. సేమ్ ప్రైస్ లో ఇంకొక డిజైన్ ఉందండి, అదే చిన్న పూలు అనమాట. ఈ చిన్న చిన్న ఫ్లవర్స్ కి, లిటిల్ ఫ్లవర్స్ కి బాగా క్రేజ్ ఉంటుంది. అన్ని రకాలు ఉంటాయని చెప్పడమే అనమాట. సెల్ఫ్ కలర్ ఒకటే ఒకటి వస్తుంది అనమాట. విత్ కాలర్ నెక్ వచ్చింది, ఇలా బటన్స్ వచ్చేసినాయి. ఇలా మనకి ఇలా 3/4 హ్యాండ్స్ వచ్చింది. ఈ డిజైన్ కూడా మనకి ఇలా వెస్ట్ పార్ట్ దగ్గర బెల్ట్ అయితే సెల్ఫ్ లో ఇచ్చేసారు. ఇందులో కూడా కలర్స్ అనేది అవైలబిలిటీలోనే మెరూన్ రెడ్ Purple colour and blue colour అందుబాటులో ఉందన్నమాట. జస్ట్ 140 రూపీస్ పడుతుందండి. ఎవరు మిస్ చేసుకోవద్దండి. ఇవన్నీ ఎక్సెల్ వాళ్ళకి పర్ఫెక్ట్ గా సరిపోతాయి. కానీ ఇళ్ళ దగ్గరికి వచ్చే మీ కస్టమర్లు ఎల్ వాళ్ళకి కూడా ఇవైతే మీరు హ్యాపీగా సేల్ చేసుకోవచ్చు. సో ఫైనల్లీ ఈ డిజైన్ మీ అందరికీ తెలిసిన డిజైన్ మళ్ళీ వచ్చేసింది. జీన్స్ డెనిమ్ మెటీరియల్ అయితే ఉంటుంది. విత్ మనకి రౌండ్ నెక్ అయితే వస్తుంది. ఇలా మనకి చూసారు కదా, ఈ బటన్స్ అనేది రింగ్ బటన్ అయితే వస్తుంది. ఇదంతా కూడా టై అండ్ డై బాందిని డిజైన్ అయితే ఉంటుందండి. అంబ్రిల్లా ప్యాటర్న్, ఇలా 3/4 హ్యాండ్స్, హ్యాండ్స్ బోర్డర్ దగ్గర మనకి బెల్ట్ లాగా ఉంటుంది అనమాట. బ్యాక్ సైడ్ రోప్స్ అండి. Perfect orange colour. ఇందులో కలర్ చార్ట్ అవైలబిలిటీలో ఉంది. ఏమేం కలర్స్ వచ్చినాయి అనేది మీరు చూస్తే అసలు ఈ సెట్ వదిలిపెట్టకుండా బుక్ చేసేసుకుంటారు. కలర్ చార్ట్ అంత సూపర్ గా ఉంటుంది. అదే ప్రైస్ అండి, జస్ట్ 140 రూపీస్ మాత్రమే. 250 అండ్ 300 వరకు బాగా సేల్ చేసుకోవచ్చు. మెటీరియల్ అలానే ఉంటుంది, హై క్వాలిటీతో డిజైన్ కూడా అలానే ఉంటుంది అనమాట. కలర్స్ అని చెప్పాను కదా, ఏమేం కలర్స్ ఒక లుక్ చేయండి. స్కై బ్లూ, ఆరెంజ్, ఇది ఆరెంజ్ కదా, ఇది కనకాంబరం షేడు, ఇది గోల్డ్ కలరు, ఇది మనకి ఉల్లిపొట్టు రంగు, ఇది పింక్ కలర్ అనమాట. ఓవరాల్ గా 6 కలర్ చార్ట్ అయితే అవైలబిలిటీలో ఉంది. సూపర్ సూపర్ డిజైన్స్ తో వీడియో చాలా బాగుంది కదా. ఇంకా ఇంకా ఉన్నాయండి, అవి కూడా చూడాలి అంటే స్కిప్ అయితే చేయకండి, కంటిన్యూ చూస్తూనే ఉండండి. వీడియోలో ఇప్పటి వరకు ఎక్సెల్ సైజ్ లో westerns, Indo westerns, daily wear tops, cut tops, umbrella patterns, అలానే మనకి కొత్తగా వచ్చిన మెటీరియల్స్ లో కూడా కొత్త కొత్త డిజైన్స్ అయితే వచ్చేసాం కదా. ఇవన్నీ కూడా నేను ఎంత చూపించినా తక్కువేనండి. జస్ట్ నార్మల్ టాప్స్ అయితే చూపించాను. ఇలా కాకుండా పార్టీ వేర్ ఉంటాయి, ఇంకా జార్జెట్ లో 2 piece and 3 piece sets ఉంటాయి. మనకి వచ్చేసరికి రేయాన్ లో 2 piece sets, 3 piece sets కూడా మీకు ఎక్సెల్ లో అయితే అవైలబిలిటీలో ఉంటాయి. ఇలా ఎక్సెల్ లోనే మనం షేర్ చేయాలంటే ఈ రోజు డిజైన్స్ ఒక 4-5 అవర్స్ వీడియో పైనే అవుతుందండి. సో నేను చెప్పేది అదే, వీలైనంత వరకు పాసిబుల్ ఎంత ఉంటే అంత పాసిబుల్ షాప్ అయితే విజిట్ చేయండి. ఒకవేళ రాలేకపోతున్నారు ఇబ్బంది అయితే పడకండి, ప్రతిరోజు వీడియో వస్తుంది. అది సారీస్ మీద అయినా అవ్వచ్చు, లేదంటే డ్రెస్సెస్ మీద అయినా అవ్వచ్చు అనమాట. అండ్ వీడియో చూడండి, వెంటనే ఆర్డర్ ప్లేస్ అయితే చేసేసుకోండి. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ మనకి ఆ డిజైన్స్ అయితే అయిపోతూ ఉంటాయి. ఒక్కొక్కసారి ఒక 1 అవర్ లో కూడా అయిపోయే సిచ్యువేషన్ ఉంటుంది, మళ్ళీ కొత్తవి వచ్చేస్తాయి. ఉండవు అన్న మాట ఉండదండి. ఎప్పుడు కూడా మనకి స్టాక్ అనేది ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా ఉంటుంది. Guntur city market, Surat Bombay discount store, shop numbers 101, 102, 103, 104. Next XXL size and XXL లో డైలీ వేర్ అనమాట. సైడ్ కట్ టాప్ వస్తుంది. ఫ్రంట్ అంతా కూడా మనకి ఇలా సీక్వెన్స్ అండ్ థ్రెడ్ వర్క్ అయితే ఉంటుంది. అలానే మనకి బార్డర్ ప్యాటర్న్ కూడా మనకి సేమ్ సీక్వెన్స్ థ్రెడ్ వర్క్, ఇలా 3/4 హ్యాండ్స్ అయితే వస్తాయి. ఇది మనకి రేయాన్ లో చాలా హై క్వాలిటీ అయితే ఉంటుంది. వెరీ డార్క్ బ్రౌన్ కలర్ అండి. ఇందులో ఏమేం కలర్స్ ఉన్నాయో ఒక లుక్ అయితే వేసేసేయండి. నావీ బ్లూ కలర్ అవైలబిలిటీలో ఉంది, అలానే ఎల్లో కలర్ అవైలబిలిటీలో ఉంది, అలానే మనకి పింకిష్ రెడ్ కలర్ కూడా అవైలబిలిటీలో ఉంది. ఈ డ్రెస్ వేసుకుంటే చాలా బాగుంటుందండి. జస్ట్ 140 రూపీసే. కాంట్రాస్ట్ కలర్ లో లెగ్గిన్స్ వేసుకొని సేమ్ లెగ్గిన్ దుపట్టా వేస్తే కొంచెం కాస్ట్లీగా కూడా కనిపిస్తుంది అనమాట. ఎందుకంటే వర్క్స్ వస్తాయి కాబట్టి.
అండ్ XXL లో డైలీ వేర్ లో మరొక డిజైన్ షేర్ చేస్తున్నాను. ఇది మనకి ఫ్రంట్ అంతా కూడా ఇలా థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది, ఒక షేప్ లాగా అనమాట. విత్ బార్డర్ వరకు మిడిల్ లో కూడా మనకి ఇలా థ్రెడ్ వర్క్స్ అనేది కంటిన్యూ అవుతూ ఉంటుంది. మీరు కనుక గమనిస్తే టాప్ ఏ కలర్ అయితే ఉందో టాప్ కి కాంట్రాస్ట్ లో మనకి ఒక thread work, single colour thread work అనేది ఆల్ ఓవర్ డిజైన్ చేశారు కాబట్టి ఈ కలర్ లెగ్గిన్ కనుక మీరు ప్రిఫర్ చేస్తే సూపర్ ఉంటుంది. ఇందులో ఏమేమి కలర్స్ వచ్చినాయి మనకి వచ్చేసరికి నావీ బ్లూ కలర్, అలానే మనకి స్నఫ్ షేడ్, అలానే మనకి కనకాంబరం కలర్ అనమాట. సో చూడండి, ఇక్కడ కూడా థ్రెడ్ వర్క్ ఏ కలర్ లో ఉందో ఆపోజిట్ కలర్ లోనే మనకి బాటమ్ అనేది ఇచ్చారు. XXL size 140 rupees. And next అనమాట సేమ్ అండి, XXL లోనే నేను కొన్ని డైలీ వేర్స్ అనేది మీకైతే షేర్ చేస్తున్నాను. ఫుల్ థ్రెడ్ వర్క్ అండి. ఇది నైరా వచ్చింది సైడ్ కట్ టాప్స్ లో అనమాట. మిడిల్ లో థ్రెడ్ అండ్ సైడ్ కట్స్ మీద కూడా మీకైతే ఫుల్ ఇలా థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది. కింద కూడా మీకు బార్డర్ థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది అనమాట. విత్ మనకి ఇలా 3/4 హ్యాండ్స్. ఇందులో కూడా మంచి మంచి కలర్స్ ఉన్నాయి. ఇది మనకి మెటీరియల్ వచ్చేసరికి హెవీ రేయాన్ అయితే వస్తుందండి. అండ్ అలానే మనకి వచ్చేసరికి టొమాటో రెడ్ కలర్, అలానే మనకి పింక్ కలర్ అవైలబిలిటీలో ఉంది. అలానే నెక్స్ట్ వచ్చేసరికి మనకి బ్లాక్ కలర్ కూడా అవైలబిలిటీలో ఉంది. సో డ్రెస్అప్ అయితే అలా ఉంటుందన్నమాట. సో ఇవన్నీ కూడా ఒకటే ప్రైస్ లో ఇన్ని ఉన్నాయండి. ఇంకా మీకు ప్రైస్ మారుస్తూ ఇంకా డైలీ వేర్ లో ఉంటాయి, సెమీ పార్టీ వేర్ ఉంటాయి, అంబరిల్లాస్ ఉంటాయి, ఇంకా హెవీ అంబరిల్లాస్ ఉంటాయి, 2 పీస్ 3 పీస్ సెట్స్ కూడా ఉంటాయి అనమాట. ఇది complete light colour chart, green colour మీద ఫుల్ రెడ్ అండ్ గ్రీన్ తో థ్రెడ్ వర్క్ చాలా బాగుంది. కిందంతా కూడా బార్డర్ వర్క్ కూడా వచ్చిందనమాట. విత్ ఇది కూడా మనకి అసలు ఫుల్ రేయాన్ కాటన్ అయితే వస్తుంది. ఇందులో కూడా కలర్స్ ఏమేమి వచ్చినాయి ఒక లుక్ వేయండి. స్కై బ్లూ కలర్ అండ్ మనకి లైట్ కనకంబరము అండ్ గ్రే కలర్ అనమాట. వర్క్స్ చాలా బాగున్నాయి. డ్రెస్అప్ అయితే ఇలా ఉంటుంది. వీడియోలో నెక్స్ట్ అండి మంచి కనకాంబరం కల్నేత షేడ్ అనమాట. XXL size, full dress అంతా కూడా సీక్వెన్స్ వర్క్ వచ్చింది, ఆల్ ఓవర్ వచ్చేసింది కంప్లీట్. మనకి ఏంటంటే సైడ్ కట్స్ వేసుకున్నా కూడా కొంచెం గ్రాండ్ గా ఉంటుంది. అండ్ అంటే ప్లాజో కూడా కొంచెం సీక్వెన్స్ వచ్చిన డిఫరెంట్ ప్లాజోస్ ఉంటాయి కదా, అలాంటి వాటితో వేరప్ చేసుకుంటే XXL అండి చాలా బాగుంటుంది. అండ్ మనకి బార్డర్ ప్యాటర్న్ కూడా మనకి హెవీ సీక్వెన్స్ అయితే వచ్చిందనమాట. ఇవన్నీ కూడా కలనేత షేడ్స్ అనమాట. టూ టోన్ మెటీరియల్ అంటారు, కొంచెం షేడ్ అవుతూ ఉంటుంది మెటీరియల్. హెన్నా గ్రీను, అలానే డార్క్ సిమెంట్ కలరు, అలానే మనకి మెరూన్ రెడ్, అలానే చాక్లెట్ కలర్ అనమాట. సో ప్రైస్ సేమ్ ప్రైస్, ఇంత హెవీ వర్క్ కూడా కేవలం 140 రూపాయలు మాత్రమే. సో ప్రైస్ అనేది చెప్పాం కదండి, ఒక రూపాయి పెరగదు, ఒక రూపాయి తరగదండి, గమనించండి ఇదైతే. ఇంకోటి ఏంటంటే మనం ఏ సైజ్ చెప్పామో అదే సైజ్ ఉంటుంది. ఈ XXL అన్ని కూడా ఇళ్ళ దగ్గర ఎవరికైనా XL వాళ్ళకి వచ్చి ఈ డిజైన్ నచ్చిందంటే మీరు అమ్ముకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో మిస్ చేసుకోవద్దండి, అమ్ముకునే వాళ్ళకి మంచి డిజైన్స్ మంచి రీజనబుల్ ప్రైజెస్ లో మనం అయితే షేర్ చేస్తున్నాము. ఇంకా డిజైన్స్ ఉన్నాయి, అవి కూడా ఏంటనేది ఒక లుక్ అయితే వేద్దాము. వీడియోలో మన next collection XXL size price 140లో share చేస్తున్నానండి. అంబ్రెల్లా ప్యాటర్న్, ఇదంతా కూడా మనకి రియాన్ కాటన్ అయితే వస్తుంది. ఫుల్ మనకి వచ్చేసరికి అంతా కూడా ప్రింటెడ్ కాన్సెప్ట్. ఇలా మనకి హ్యాంగింగ్ అయితే ఉంటుంది, ఇలా మనకి బాల్ డిజైన్ అయితే వస్తుంది. సైడ్ అంతా కూడా మనకి ఇలా రోప్స్ వస్తాయి అనమాట. అండ్ మనకి హ్యాండ్స్ కూడా మీరైతే ఒక లుక్ అయితే వేసేసేయండి. అండ్ ఇందులో ఏమేం కలర్స్ వచ్చినాయి అనేది ఒక లుక్ అయితే వేద్దాము. గ్రే కలర్ అవైలబిలిటీలో ఉంది, అలానే మనకి ఎల్లో కలర్ అవైలబిలిటీలో ఉంది, అలానే మనకి పింక్ కలర్ అవైలబిలిటీలో ఉందన్నమాట.
XXL size miss చేసుకోవద్దండి. మంచి కలెక్షన్ అయితే మీకు నేను షేర్ చేస్తున్నాను. నెక్స్ట్ మళ్ళీ మళ్ళీ మన దగ్గరికి వచ్చేసిన కర్బాన్ డిజైన్ XXL umbrella pattern. అసలు ఇది ఎన్నిసార్లు ఈ డిజైన్ వచ్చినా ఫస్ట్ రీసెల్లర్స్ ఫస్ట్ వీడియోలో కనబడింది అంటే 4 కట్టలేయండి, 5 కట్టలేయండి అంటారు. అంత డిమాండెడ్. ఎప్పుడు ఎవరో ఒకరికి ఈ కలెక్షన్ అయితే నీడ్ ఉంటుంది, అడుగుతూనే ఉంటారు స్టాక్ వచ్చిందా స్టాక్ వచ్చిందని. అయితే ఇప్పుడు కలర్స్ లో వచ్చినాయి. ఒకప్పుడు బ్లాక్ మనకి వైట్ నావీ బ్లూనే ఉండేది. ఇప్పుడు మనకి గ్రీన్ చూపించాను కదా, అలానే మనకి ఏమేమి వచ్చినాయి, నావీ బ్లూ, అలానే మనకి బ్లాక్, మెరూన్ రెడ్ అనమాట. XXL సైజులో వచ్చింది లక్కీగా, ఇంకా సూపర్ అండి. XL వాళ్ళు కూడా ఇళ్ల దగ్గరకు వస్తే మీరు అమ్ముకునే అవకాశం అయితే ఉంటుంది కదా. సో నెక్స్ట్ సూపర్ రేయాన్లో చిన్న చిన్న పూలు, చిన్న చిన్న ఫ్లవర్స్ అనమాట. బాగుంది. ఈ హ్యాంగింగ్ కూడా హార్ట్ షేప్ లో భలే ఉందండి. విత్ ఇలా 3/4 హ్యాండ్స్. మీరు చూడండి, వెస్ట్ లూజ్ కానీ, నడుము దగ్గర లూజ్ కానీ, యోక్ పార్ట్ లూజ్ కానీ, మెటీరియల్ కానీ చాలా బాగుంది. ఇందులో కూడా చాలా మంచి కలర్స్ వచ్చినాయండి. గ్రే కలరు, పింక్ కలరు, అలానే మనకి పిస్తా గ్రీన్ అనమాట. XXL సైజులో అవైలబిలిటీలోనే ఎవరు మిస్ అవ్వద్దండి. మంచి మంచి డిజైన్స్ అయితే మీకు షేర్ చేస్తున్నాము. నెక్స్ట్ వైలెట్ కలర్, అంటే లైట్ డార్క్ వైలెట్, బ్లాక్ కలర్ తో అంతా కూడా మనకి మ్యాంగో డిజైన్ అయితే వచ్చింది. ఇలా 3/4 హ్యాండ్స్, ఇలా మనకి back side ropes, umbrella pattern అనమాట. సూపర్ డిజైన్ అండి, చాలా బాగుంది. ఈ కలర్ మీద ఈ బ్లాక్ తో ఈ డిజైన్ వెరీ క్యూట్ గా అయితే ఉంది. ఇందులో కూడా కలర్స్ వచ్చినాయి. ఆ కలర్స్ ఏమేమి ఉన్నాయని చూద్దాము. గ్రే కలరు, అలానే మనకి వచ్చరికి గ్రీన్ కలరు, అలానే మనకి వచ్చరికి యాష్ కలరు, అలానే మనకి వచ్చరికి లైట్ అంటే చెప్పాలి అంటే మనకి వచ్చరికి మంచి వాటర్ కలర్ అనమాట, స్కై బ్లూ. ఓవరాల్ గా 6 కలర్స్ అయితే అవైలబిలిటీలోనే. కలర్ చార్ట్ చాలా బాగుంది, డిజైన్ కూడా భలే కొత్తగా ఉందండి. XXL లో ఎవరు మిస్ చేసుకోవద్దండి. ఓ XXL లో ఇది చాలా బాగుంది. XXL white మీద ఇలా మనకి అడ్డంగా స్ట్రైప్స్ అనమాట. సూపర్ ఉందండి, చాలా చాలా బాగుంది. యాక్చువల్లీ ఇలాంటి చార్ట్స్ కోసం వీళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళు కూడా ఈ సైజులో ఎదురు చూస్తూ ఉంటారు. అన్నిటికీ కూడా మీకు రెడీ టు వేర్ అండి. 3/4 హ్యాండ్స్ తో, రోప్స్ తో అండ్ మనమైతే రెడీగా ఉన్నాం. ఇందులో కూడా బ్యూటిఫుల్ కలర్ చార్ట్ అయితే ఉంటుంది. వైట్ మీద కాబట్టి ఏ కలర్ వచ్చినా అట్రాక్టబుల్ గా ఉంటుంది. కానీ ఏమేమి వచ్చింది, యాష్ కలర్ అవైలబిలిటీలో ఉంది, ఆరెంజ్ కలర్ అవైలబిలిటీలో ఉంది, గ్రీన్ కలర్ అవైలబిలిటీలో ఉంది, పింక్ అండ్ లెమన్ ఎల్లో అనమాట. స్కై కలర్ ఏమో ఓపెన్ చేసాము. ప్రైస్ వచ్చేసరికి జస్ట్ 140 రూపీస్ మాత్రమేనండి. ఇంకా కొన్ని డిజైన్స్ ఉన్నాయి, అవి ఏంటనేది ఒక లుక్ చేద్దాము. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండి, XXL size లో అనమాట. అండ్ మంచి అంటే ఏంటంటే traditional colour and silver lines and front అంతా కూడా మనకి ఇలా టై చేసుకునేటట్టుగా ఇలా అయితే ఇచ్చేసారు. చాలా బాగుంది. అండ్ సిల్వర్ లైన్స్ అనేది టాప్ అంతా వచ్చినాయి, అంబ్రిల్లా ప్యాటర్న్. బ్యాక్ సైడ్ మనకి రోప్స్ అయితే వచ్చేసినాయి, మంచి డార్క్ బ్రింజాలు. అండ్ ఇందులో కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఇదంతా కూడా మనకి మార్బుల్ పాప్కార్న్ అయితే వస్తుందండి. ఇందులో కలర్స్ చాలా ఉన్నాయి, వివరంగా చెప్పాలి. అండ్ మనకి వచ్చరికి బ్లాక్ అండ్ గ్రీన్ అండ్ మనకి వచ్చరికి నావీ బ్లూ, అలానే లైట్ పీచ్ కలరు, అలానే నెమలి పింఛం blue, maroon red. 1 2 3 1, 2, 3, 4, 5, 6, 7, 8, 8 colours వచ్చినాయండి. సూపర్. అండ్ జస్ట్ 140 రూపీస్ మాత్రమే, మిస్ చేసుకోవద్దండి. ఇక్కడ మన నెక్స్ట్ డిజైన్ అండి. ఇందాక 140లో మనం డబల్ ఎక్స్ఎల్ లో మనం చూసాం కదా. నెక్స్ట్ వచ్చేసరికి ఇప్పుడు 130 రూపీస్ లోనే మనకి వచ్చేసరికి, అంటే చెప్పేది అదే, వీడియోలో చెప్పిన ప్రైస్ ఏదైతే స్టార్టింగ్ ఉంటుందో అదే స్టార్టింగ్ అనుకోవద్దండి. అంతకన్నా తక్కువ ఉంటాయి, అంతకన్నా ఎక్కువ ఉంటాయి అనమాట ప్రైజెస్ అనేవి. ఇప్పుడు 130లో కొన్ని డిజైన్స్ ఇప్పుడిప్పుడే బేల్ ఓపెన్ చేసాం, అవైతే నేను షేర్ చేస్తున్నాను. అండ్ మనకి వైట్ మీద ఫుల్ డిజైన్ అద్దరిపోయింది. Umbrella pattern with 3/4 hands అండి. ఇవన్నీ కూడా అంబ్రిల్లాస్. ఇందాక ఏంటంటే అన్ని సైడ్ కట్స్ లో మనం చూపించాం కదా. మంచి lemon yellow colour, pink colour, sky blue colour అనమాట. సూపర్ ఉందండి. Perfect double XL. And ఎవరైనా వస్తే ఎక్సెల్ వాళ్ళకి సేల్ అయితే చేసుకోవచ్చు. అండ్ మంచి మెరూన్ రెడ్ కాంబినేషన్. అండ్ మనకంతా కూడా వేవ్ ప్యాటర్న్ లో పోల్కా బాల్స్ అనమాట, white and black and gold colour తో. అండ్ మనకి వెస్ట్ పార్ట్ దగ్గర ఇలా చిన్న హ్యాంగింగ్ వచ్చింది. ఇలా ఫోర్ బటన్స్ అయితే వచ్చేసినాయి. Umbrella pattern, 3/4 hands. ఇందులో ఏమేం కలర్స్ వచ్చినాయో ఒక లుక్ అయితే వేసేయండి. ఈ రెండు కూడా రేయాన్ మెటీరియల్ నేనైతే షేర్ చేశాను. బ్లాక్ కలరు, అలానే మనకి వచ్చరికి పీచ్ కలరు, అలానే మనకి వచ్చరికి యాష్ కలరు, అలానే నావీ బ్లూ కలరు, పిస్తా గ్రీన్. ఓవరాల్ గా సిక్స్ కలర్స్ ఉన్నాయి. 130 rupees only, double XL size అనమాట. అంబరిల్లాస్ లో షేర్ చేసాం. నెక్స్ట్ డిజైన్స్ చూద్దాం.